Delhi ముఖ్యమంత్రి Rekha Guptaపై దాడి జరిగింది. ఫిర్యాదు అందించేందుకు వచ్చిన ఓ వ్యక్తి ఆమె చెంపపై కొట్టాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీ సివిల్ లైన్స్ లోని తన నివాసంలో Jan Sunwai నిర్వహిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రతి బుధవారం ముఖ్యమంత్రి Rekha Gupta Jan Sunwai కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. ఈ క్రమంలో ఇవాళ ముఖ్యమంత్రి నివాసంలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తూ ఉండగా ఓ వ్యక్తి తన ఫిర్యాదుతో అక్కడికి చేరుకున్నాడు. ఫిర్యాదు ఇచ్చే సమయంలో ముఖ్యమంత్రి Rekha Guptaను చెంపదెబ్బ కొట్టాడు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీ సీఎంపై దాడికి పాల్పడిన వ్యక్తి వయసు నలభై ఒక్క సంవత్సరాలుగా ఉంటుందని చెబుతున్నారు. తన కుటుంబానికి చెందిన ఒకరు జైల్లో ఉన్నారని, వారిని విడిపించేందుకు సాయం చేయాల్సిందిగా అతను సీఎంను కోరడానికి వచ్చినట్లు చెప్పాడు. ఆ క్రమంలోనే సీఎంపై దాడి చేసినట్లు నిందితుడు పోలీసులకు చెప్పాడు. అతని పేరు రాజేష్ కిమ్జీగా గుర్తించారు. రాజ్కోట్ నివాసి రాజేష్ కిమ్జీ బంధువు జైల్లో ఉన్నాడని, అతని కేసు కోర్టులో నడుస్తోందని పోలీసుల దర్యాప్తులో తేలింది. తనను విడుదల చేయాలని కోరుతూ ఆయన సీఎం Rekha Guptaకు దరఖాస్తు తెచ్చారని చెబుతున్నారు. అయితే రాజేష్ కిమ్జీ తల్లి భానుబెన్ మరో వెర్షన్ చెప్తున్నారు. తన కొడుకు జంతు ప్రేమికుడని, కుక్కల విషయం గురించి బాధపడ్డాడని చెప్పుకొచ్చారు. అందుకే అతను ఢిల్లీ వెళ్లాడని చెప్పింది. కుక్కను కొట్టకూడదు, దానికి రొట్టె తినిపించాలి అని తన కొడుకు చెప్పాడని ఆమె చెప్పింది. అయితే ఢిల్లీలో కుక్కలు కనబడకూడదంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో కుక్కలపై ఉన్న ప్రేమతో ప్రభుత్వంపై అసంతృప్తిగా ఈ పని చేసినట్లు వెల్లడించింది. అదే సమయంలో నిందితుడు రాజేష్ కు ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదని కూడా ఆమె పేర్కొంది.